Prema Theeralu ధారావాహిక 8వ భాగం. రచన త్రిగుళ్ళ లక్ష్మీ శర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: ఇంజనీరింగ్ చదువుతున్న ఫణి స్నేహితుడు కరుణాకర్ చెల్లెలు లలితను ప్రేమిస్తాడు. పెద్దల అనుమతితో వారి వివాహం జరుగుతుంది. లలిత గర్భవతి అవుతుంది. పండంటి బాబుకు జన్మనిస్తుంది. కరుణాకర్ రాధను వివాహం చేసుకుంటాడు. వివాహం తర్వాత కరుణాకర్ చెల్లెలు లలితాల మధ్య దూరం పెరుగుతుంది. ఫణికి అనారోగ్యంగా ఉండడంతో హాస్పిటల్కు తీసుకుని వెళ్తుంది లలిత. ఫణికి బ్రెయిన్ ట్యూమర్ ఉందని, ఆపరేషన్కు 20 లక్షల దాకా అవుతుందని చెబుతారు డాక్టర్లు. సహాయం కోసం అన్న కరుణాకర్ దగ్గరకు వెళ్ళిన లలితను వదిన రాధ అవమానిస్తుంది. ఫణికి ఆర్థిక సహాయం చేస్తానంటాడు అతని మేనేజర్ కిరణ్. ఇక ప్రేమ తీరాలు ధారావాహిక 8వ భాగం వినండి. అవును, మీ బాబు కనిపించడే? ఈరోజు ఆదివారమే కదా, ఇంట్లో లేడు? చుట్టూ చూస్తూ అడిగాడు కిరణ్. మా వాడికి మా పక్కింట్లో ఆంటీ బాగా అలవాటు. ఆవిడ ఒక్కరితే ఉంటుంది. వాడికి ఇష్టమైనవేవో చేసి పెడుతుంది. కాసేపు టీవీ చూస్తూ ఆవిడతో ఉంటాడు. లలిత, ఒకసారి బాబును పిలుచుకురా చెప్పాడు ఫణి. అలాగే అంటూ లలిత వెళ్తూ ఉంటే నల్లటి వాలుజడ ఆమె నడకకు నాట్యమాడుతున్నట్లు కదులుతూ ఉంటే రెప్ప వాల్చకుండా అలానే చూస్తున్నాడు కిరణ్. హాయ్ అంకుల్, మీరు మా నాన్న ఆఫీసరట కదా, మా అమ్మ చెప్పింది అంటూ వచ్చాడు బాబు. హలో బాబు, ఎలా ఉన్నావు? నేను వచ్చి ఎంతసేపైందో తెలుసా? నీకు తెలీదా నేను వస్తున్నట్లు? అబ్బా, నువ్వు లేవు, నాకు బోరొచ్చింది. కపర్తిని దగ్గరకు తీసుకుని మీద కూర్చోబెట్టుకుంటూ అడిగాడు కిరణ్. ఇదిగో వీళ్లే నన్ను పంపించారు. మీరు మా నాన్న ఆఫీసరని, నేను గోల చేస్తే మీరు కోపగించుకుంటారని నన్ను మా అమ్మ దగ్గర ఉంచారు. అంకుల్, మీరు చూస్తే మా నాన్నంతే ఉన్నారు, మరి పెద్ద ఆఫీసర్ అన్నారు. మీకు పెద్ద మిషారుంటాయి, లావుగా ఉంటారనుకున్నాను. అసలు మిమ్మల్ని చూస్తే అలా లేరు, కిసుక్కున నవ్వుతూ అన్నాడు కపర్ది. ఏ కపర్ది, తప్పు, పెద్దవాళ్లతో అలా మాట్లాడకూడదన్నానా? ఇలారా స్కూల్ హోంవర్క్ చేసుకుందువు గాని, కోపంతో కొడుకు వైపు చూస్తూ అంది. అరే, ఎందుకంత కోపం? చిన్న పిల్లాడు తమాషాగా మాట్లాడుతున్నాడు, అందులో తప్పేముంది లలిత? మేము ఫ్రెండ్స్, నువ్వు మా మధ్యలోకి రాకూడదు కదా. అవును, మనం ఫ్రెండ్స్ అన్నాడు కిరణ్ చేతిలో చెయ్యి వేస్తూ. అందరూ నవ్వుకున్నారు.
నీకోసం ఏం తెచ్చానో చూసావా? తను తెచ్చిన బ్యాగ్లో నుండి రిమోట్ కారు తీసి కపర్తికి ఇచ్చాడు Kiran. Wow, super friend, thank you అమాంతం కిరణ్ బుగ్గ మీద ముద్దు పెడుతూ అన్నాడు. కిందికి దిగి వెళ్ళాడు కారుతో ఆడుకోవడానికి. ఫణి, అసలు విషయానికి వద్దాం. నేను 2 రోజుల్లో డబ్బులు తయారుగా పెడతాను. మీరు హాస్పిటల్కు వెళ్ళకముందు చెప్పండి, వెంటనే హాస్పిటల్కు పంపిస్తాను. క్షేమంగా ఆపరేషన్ చేయించుకుని ఇంటికి వచ్చాక మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం చెబుతూ లలిత వైపు చూశాడు. చాలా సంతోషం సార్. కాదు కిరణ్, మీ మేలు జన్మలో తీర్చుకోలేం. మీలాంటి స్నేహం మాకు దొరికినందుకు నిజంగా నేను గర్వపడుతున్నాను. లేచి కిరణ్ చేతులు పట్టుకున్నాడు ఫణి. రుణాలు దేవుంది ఫణి, ఎలాగైనా తీర్చుకోవచ్చు. మనసుంటే మార్గాలు చాలా ఉంటాయి. లలిత చేతి వంట తింటే రుణాలు అవే తీరిపోతాయనుకుంటున్నాను లలితను చూస్తూ అన్నాడు. లలితకు తెలియని భయం పట్టుకుంది కిరణ్ మాటలు వింటూ ఉంటే. కిరణ్, మీరెప్పుడు రావాలనుకున్నా స్వతంత్రంగా రండి. మీకేం కావాలన్నా లలిత చేసి పెడుతుంది. మీకు మొహమాటం లేకుండా అడిగి చేయించుకోండి. అంతే కదా లలిత? నవ్వుతూ భార్యను అడుగుతూ కిరణ్తో చెప్పాడు. తప్పకుండా వస్తాను లలిత, నీకేం ఇబ్బంది లేదు కదా? అదేం లేదు, మీకిష్టమైనప్పుడు రండి మొహమాటంగా అంది లోపల భర్తను తిట్టుకుంటూ. ఈయనకేం తెలీదు, కొంచెం మంచిగా మాట్లాడగానే అందరూ మంచివాళ్లే అనుకుంటారు అనుకుంది. ఏమండి, మీరేంటి ఆయన ఎప్పుడైనా రావచ్చని చెబుతున్నారు? ఆయన ఏమన్నా మనకు చుట్టమా పక్కమా? ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచాలి. అందరినీ నెత్తిలో పెట్టుకోవద్దు, అర్థం చేసుకోండి. కిరణ్ వెళ్ళిపోగానే గట్టిగా చివాట్లు పెట్టింది లలిత. అదేంటి లలిత అలా అంటున్నావు? కిరణ్ మనకు ఎలాంటి ఆత్మీయుడో నీకు అర్థం కాలేదా? 20 లక్షలు ఎవరైనా ఊరికే ఇస్తారా చెప్పు? ఏ చుట్టం కూడా ఇవ్వరు. ఎలాంటి కాగితం రాసుకోకుండా అంత డబ్బు ఇవ్వడానికి ఒప్పుకున్నాడంటే అతని మంచితనం నీకు తెలియడం లేదా? అడిగాడు నొచ్చుకుంటూ. అది కాదండి, మంచివాడే కావచ్చు, కానీ అతని చూపులు నాకు చాలా బాధ కలిగించాయి అంది ఇంకేం చెప్పాలో అర్థం కాక. ఆయన అంతే లలిత, చాలా సరదా మనిషి. ఆఫీసులో కూడా అంతే, అందరితో కలిసిమెలిసి తిరుగుతాడు. మనస్సులో కపటం లేదు. అందరూ అలాగే అనుకుంటారు తెలుసా? అయినా మనం పొలం అమ్మగానే ఆయన డబ్బు ఇచ్చేస్తామంటే మన ఇంటికి ఎందుకు వస్తాడు చెప్పు? భార్యను ఆర్తిగా దగ్గరకు తీసుకున్నాడు. లతలా చుట్టుకుంది లలిత. లోపల ఎక్కడో ఆడుకుంటున్నాడు కపర్తి కారుతో. తర్వాత ఒకరోజు, లలిత, ఈరోజు మనం ఊరెళ్ళి విషయం కనుక్కుని వద్దాం. డ్రైవర్ను మాట్లాడుకుందాం. నేను కారు అంత దూరం నడిపించడం కష్టమేమో. ఉదయం లేస్తూనే అడిగాడు ఫణి. అలాగే వెళ్తాం, కానీ మీకు అంత దూరం కూర్చోవడానికి ఓపిక ఉంటుందా? లేదంటే నేను వెళ్ళి వస్తాను, మీకు తోడుగా పిన్ని ఉంటుంది భర్తకు కాఫీ అందిస్తూ అంది.
బాగుంది, నాకే ఎవ్వరూ తెలియరు ఆ ఊర్లో, నీకేం తెలుస్తుంది లలిత? అయినా ఒక్కదారి అంత దూరం వెళ్తే మధ్యలో కారు చెడిపోతే ఇబ్బందిగా ఉంటుంది. పైగా ఆ ఊరి వాళ్ళు నిన్నెవరూ గుర్తుపట్టరు. నువ్వెవరితో మాట్లాడగలవు? నాకు బాగానే ఉంది, కాకపోతే అంత దూరం కారు నడపొద్దని డ్రైవర్ను పెట్టుకుందామనుకున్నాను చెప్పాడు. బాబును పిన్ని దగ్గర నుంచి వెళ్దామా? అక్కడ తినడానికి ఇబ్బంది అవుతుందేమో. మన పని చూసుకుని తిరిగి ఏ రాత్రి వరకైనా వచ్చేద్దాం. అలాగే, వాడిని తీసుకెళ్తే మనకు ఇబ్బంది, వాడికి ఇబ్బందిగా ఉంటుంది. పిన్ని దగ్గర ఉండని, వచ్చాక పిలుచుకుందాం. త్వరగా బయలుదేరితే మంచిది, ట్రాఫిక్ లేని టైంలో తొందరగా వెళ్ళొచ్చు అన్నాడు. అలాగే, నేను త్వరగా టిఫిన్ చేస్తాను, తిని బయలుదేరదామండి. ఈలోగా మీరు వాడిని లేపి తయారు చేయండి. మనకు పులిహోర కూడా కలుపుతాను, మనకు మధ్యాహ్నం తినడానికి అవుతుంది చెబుతూ చకచకా వంటగదిలోకి వెళ్ళింది. లలిత, ఎందుకురా అంత కష్టపడతావు? బయట ఎక్కడైనా తిందాం, లేని పనులు ఎందుకు నెత్తిన వేసుకుంటావు? లలిత వెనకాలే వచ్చి ఆమెను తన వైపుకు తిప్పుకుంటూ అడిగాడు. అబ్బా వదలండి, నన్ను తొందరగా పని తెమిల్చుకోనివ్వండి. మీకు ముందే ఆరోగ్యం సరిగా లేదు. ఇలాంటి సమయంలో మీరు బయట తిండి తినడం మంచిది కాదు. మీరు నన్ను వదిలేస్తే నా పని నేను చేసుకుంటాను బాబు అంది నవ్వుతూ. అది కాదు లలిత అంటూ ఆమెను గట్టిగా కౌగిలించుకొని ఉక్కిరి బిక్కిరి చేశాడు. అయ్యో వదలండి, ఇదేం పని, వేళాపాళాలేదు మీకు చిలిపిగా నవ్వుతూ అతనికి చక్కిలి గింతలు పెట్టింది. నవ్వుతూ మెలికలు తిరుగుతూ లలితను వదిలేశాడు ఫణి. పిన్ని, ఇదిగో వీణ్ణి నీ దగ్గర వదిలి మేము ఊరెళ్తున్నాం. ఏ రాత్రి వరకైనా వచ్చేస్తాం. దేవుడి దయవల్ల ఆ పొలం పని కాస్త అయిపోతే మనకు ఎంతో కొంత డబ్బుల ఇబ్బంది తగ్గుతుంది అంది. అలాగే తల్లి, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. వీడి గురించి మీరేం కంగారు పడకండి. ఒకరోజు లేట్ అయినా పర్వాలేదు, దగ్గరుండి పని చేసుకుని రండి. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలంటే కుదరదు. అందర్నీ కలిసి పొలం బేరం చేసుకోండి సంతోషపడుతూ చెప్పింది సావిత్రమ్మ. అలాగే పిన్ని, నీ నోటి పుణ్యాన అది అమ్ముడుపోతే మనకే బాధ ఉండదు. పిన్ని, ఇదిగో పులిహోర కలిపాను, తీసుకోండి. మధ్యాహ్నం తినడానికి నేను పెట్టుకున్నాను. మేమొచ్చే ముందు ఫోన్ చేస్తాం. మీరు రాత్రికి చేసుకునే దానిలో మా కోసం కొంచెం ఎక్కువ చేయండి పిన్ని. కబర్ది, అమ్మమ్మను సతాయించకు సరేనా చెబుతూ బయలుదేరారు లలిత ఫణి. నువ్వంతగా చెప్పాలా లలిత? మీరు వచ్చే ముందు ఫోన్ చేయండి సరేనా? రారా బాబు అంటూ కపర్ది చేయి పుచ్చుకొని లోపలికి వెళ్ళింది. లలిత, ఎన్నాళ్ల తర్వాత మా ఊరు వెళ్తున్నాము, తలుచుకుంటే బాధగా ఉంది. అమ్మా నాన్న ఉంటే ఎన్నిసార్లు వచ్చేవాళ్ళమో కదా. బయట పచ్చని పొలాలు చూస్తూ అన్నాడు ఫణి. అవునండి, పల్లెటూర్లంటే నాకు చాలా ఇష్టం. ఆ పచ్చని పొలాలు కమ్మటి వాసనలు వెదజల్లుతూ ఉంటే ఎంత బాగుంటుంది. మా చిన్నప్పుడు నేను అన్నయ్య ఊర్లో ఉన్నప్పుడు నేనెప్పుడూ పొలాల వెంటే తిరిగేదాన్ని. ఎంత బాగుండేదో.
పాత రోజులు గుర్తు చేసుకుంటూ అంది. అమ్మో, నాకు ఈ ఊర్లు అంటే అస్సలు నచ్చవు. చీచీ, ఎప్పుడు చూసినా ఏవో గొడవలు, బస్సు సౌకర్యం ఉండదు, ఒక మంచి హాస్పిటల్ కానీ పిల్లలు చదువుకోవడానికి ఓ మంచి స్కూల్ ఏమీ ఉండవు. పోనీ ఎవరన్నా పిల్లల్ని బాగు చేద్దామని ట్యూషన్ చెబుతాను రండిరా అంటే, లేదు మేం బాయికాడికి పోవాలి అని గోళీలాడుకోవాలని చెబుతారే కానీ బాగుపడాలన్న ధ్యాసే ఉండదు మట్టి మనుషులు. ముఖం చీదరింపుగా పెట్టుకుని అన్నాడు. పాపం వాళ్ళు మాత్రం ఏం చేస్తారు చెప్పండి, అలాగే వాళ్లకు అలవాటైపోయింది. ఏమండి, మీరు నన్ను చేసుకోకుంటే మీకిన్ని కష్టాలు వచ్చేవి కాదేమో. హాయిగా మీ మరదల్ని చేసుకుంటే సుఖపడేవాళ్ళు కదా. నేను నష్టజాతకురాల్ని, నా వల్ల అందరికీ ఇబ్బందులు వస్తాయని ఓ జ్యోతిష్కుడు చెప్పాడు. అప్పుడు నేను అది నమ్మలేదు, కానీ ఇప్పుడు చూస్తుంటే అదే నిజమనిపిస్తోంది. భర్త భుజం మీద తలపెట్టుకుని అంది. చాచా, ఏమిటా మాటలు, ఎవరు చెప్పారు నీ వల్ల ఇబ్బందులు వస్తున్నాయని? ఆ మాటకొస్తే నేననాలి. పెళ్ళయ్యాక కొన్నాళ్ళు సంతోషంగా గడిపాం. తర్వాత నేను నా బాధలో ఉండిపోయి నిన్ను బాబును పట్టించుకోకపోతే నువ్వు బాబును నన్ను కళ్ళల్లో పెట్టుకుని కాపాడావు. నిన్ను గాలికి వదిలేసినట్లు నీ గురించే ఆలోచించని నన్ను ప్రేమతో నన్ను మనిషిగా చేశావు. అలాంటి నిన్ను ఎవరంటారు? అవును, నేను మా మరదల్ని పెళ్లి చేసుకుంటా అని నీతో ఎవరు చెప్పారు? లలిత తలపై చేవేసి ప్రేమగా నిమురుతూ అడిగాడు ఫణి. ఏ, మీరు చెప్పకపోతే నాకు తెలీదా? ఆమె ఎంతగా బాధపడిందో ఏమో, ఆమె ఉసురే ముట్టిందేమో మనకు. అందులో ఒకటి ఒకటి కష్టాలు వస్తూనే ఉన్నాయి. నేనేం ఆమెకు మాటివ్వలేదే పెళ్లి చేసుకుంటా అని మా నాన్న వాళ్ళు చెప్పారట. నాకు నచ్చిన అమ్మాయిని నేను చేసుకున్నాను. ఇంకా నయం, తనను పెళ్లి చేసుకుంటే మూన్నాళ్లకే నన్ను వదిలి వెళ్ళిపోయేది. మంచి సంబంధం చూసి పెళ్లి చేశారట. అది నిలుపుకుందనుకున్నావా? గోల గోల చేసి అతన్ని విడిచిపెట్టిందట. నువ్వు గనక నన్ను పట్టుకుని ఉన్నావు, కానీ అదే సరిత అయి ఉంటే ఎప్పుడో నా మానాన నన్ను వదిలి పారిపోయేది. చూడు లలిత, పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయమవుతాయట. ఎవరికెవరు రాసి ఉంటే వాళ్లతోనే అవుతాయట. ఆహా, నువ్వు తప్పించుకోవాలనుకున్నా నేను వదలనుగా. నిన్ను ఎన్ని జన్మలెత్తినా నేనే నీ భర్తగా పుడతాను తెలుసా? ఆమె చెవి మెలిపెడుతూ అన్నాడు. అబ్బా, నొప్పి వదలండి. మీరు ఎప్పుడైనా విసుగొచ్చి నన్ను వద్దనుకున్నా ప్రతి జన్మలో మీకే భార్యగా పుట్టివ్వమని ఘోరమైన తపస్సు చేసి మిమ్మల్ని భర్తగా పొందుతాను. ఏమనుకున్నారో? నాలుక బయటపెట్టి వెక్కిరిస్తూ అంది. అది అలారా దారికి, ఇంకెప్పుడూ నీ వల్ల నాకు ఇబ్బందులు అంటూ సుత్తి మొదలుపెట్టకు లలిత. మనకు ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకొని ముందుకు పోవాలి గాని వాటినే తలుచుకుంటూ బాధపడకూడదని తెలుసుకున్నాను. కష్టాల తర్వాత మనకు అన్నీ మంచి రోజులు వస్తాయి కాబోలు. ఇప్పుడేమన్నా కష్టం వచ్చిందని బాధపడుతున్నావు? ఈ ఆపరేషన్ అయిపోయిందంటే చాలు, హాయిగా ఉందా లలిత, ఆమెను దగ్గరకు తీసుకుంటూ అన్నాడు. వదలండి, డ్రైవర్ చూస్తాడు. అంతేనండి, మీరు ఆ గండ నుంచి బయటపడితే చాలు, ఇక మనకేమీ బాధలు ఉండవండి. మన బాబుతో మనం హాయిగా ఉందాం.
అంటే మనకు ఒక బాబు చాలంటున్నావా? అదేం కుదరదు. నేను మా నాన్నకు ఒక్కడే కొడుకును. ఒంటరిగా చాలా బాధపడ్డాను తెలుసా? అందుకే నాకు గంపెడు మంది పిల్లలు కావాలి. నేను హాస్పిటల్ నుండి రాగానే మనం అదే పనిలో ఉండాలి. కాదు కూడదంటే నేను ఊరుకోను, ఇప్పుడే చెబుతున్నాను బొంగమూత పెట్టి అన్నాడు. కిలకిలా నవ్వుతూ, ఏంటి గంపెడు మంది పిల్లలా? అమ్మో నా వల్ల కాదు బాబు, ఒకటితోనే చాలా ఇబ్బంది పడ్డాను. మీకంతగా కావాలనుకుంటే మీరే కనండి. ఒకటి కాదు రెండు కాదు, గంపల మంది పిల్లల్ని, నాకేం అభ్యంతరం లేదు. ఇంకా నవ్వుతూనే అంది. ఏయ్ నిన్ను అంటూ ఆమె బుగ్గను కిసుక్కున కొరికాడు. అబ్బా నొప్పి, మీరు మరీ చిన్న పిల్లాడైపోతున్నారు, చిలిపి చేష్టలు ఎక్కువవుతున్నాయి. ఏమండి, మనకు ఎన్ని అడ్డంకులు వచ్చినా నన్ను మీ ప్రేమకు దూరం చెయ్యరు కదా. ఎవరూ మన మధ్యకు రాకూడదు. ఈ బంధం మనకే శాశ్వతంగా ఉంటుందని నాకు మాటివ్వండి, చెయ్యి జాపుతూ అడిగింది కన్నీళ్లు నిండిన కళ్లతో. లలిత, ఏమిటా పిచ్చి మాటలు? మన మధ్యకు ఎవరో వస్తారని ఎందుకనిపించింది నీకు? నేనేమన్నా చపల చిత్తుణ్ణి అనుకున్నావా నిన్ను కాదని వేరే వాళ్లను దగ్గరకు తీయడానికి? కలలో కూడా నీ ఎడబాటు భరించుకొని నన్ను అడిగే ప్రశ్న కాదు లలిత. మనను విడదీసే అధికారం ఒక్క మరణానికి మాత్రమే ఉంది. నాకు నువ్వు తప్ప ఈ ప్రపంచంలో ఇంకేదీ వద్దు. ప్రమాణం చేస్తున్నాను, ఎంతటి విషమ పరిస్థితిలో కూడా నిన్ను వదలనని మాటిస్తున్నాను లలిత. మరి నువ్వు కూడా అంతే కదూ? అడిగాడు ఆమె చేతిలో చేయివేస్తూ. లలిత కూడా అతని చేతిని గట్టిగా పట్టుకొని పెదవులు కానించుకుంటూ, మిమ్మల్ని విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేనండి. ఏమో మనసులో భయంగా ఉంటుంది. మీ మరదలు సరిత ఇక్కడే ఉందని తెలిసింది. తనకు నా మీద చాలా కోపంగా ఉందట. తనెప్పుడైనా వచ్చి నా మీద లేనిపోనివి చెప్పి మన మధ్య ఏమైనా అడ్డంకులు సృష్టిస్తుందేమోనని భయంతో అడిగాను మిమ్మల్ని. అతని ఒడిలో తల పెట్టుకుని పడుకుంటూ అడిగింది. సరిత ఇక్కడే ఉందా? నీకెలా తెలుసు తన గురించి? ఆశ్చర్యంగా అడిగాడు. ఆ రోజు తన వదిన చెప్పిన మాటలు చెప్పింది. ఓహో, అదా సంగతి. అందుకేనా నువ్వు భయపడుతున్నావు? పిచ్చిదానా, నేను తనను చేసుకునేది ఉంటే ఆ రోజే చేసుకునేవాణ్ణి కదా. ఇప్పుడు తను నన్ను వెతుక్కుంటూ రాగానే తనను పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నావు లలిత? పడి పడి నవ్వుతూ అడిగాడు. ఇంతలో ఊరు రావడంతో, సార్ ఊరొచ్చింది, ఇల్లెక్కడో చెప్పండి సార్ అడిగాడు డ్రైవర్. అప్పుడప్పుడు అద్దంలో నుండి వీళ్ల వైపు చూసి చూడనట్లు చూస్తూ తనలో తానే ముసిముసిగా నవ్వుకున్నాడని వీళ్లకు తెలియదు. అదిగో ఆ ముందు గల్లీలోకి పోయి అక్కడ ఆపు, అక్కడే మా ఇల్లు. ఒకవైపు ఆనందం, మరోవైపు బాధతో చెప్పాడు ఫణి. ఇదేమిటి లలిత, ఇక్కడ మన పాత ఇల్లు లేదు, పెద్ద బంగళా ఉందేమిటి? ఉండు, మా పెదనాన్నను కలిసి వస్తాను, నువ్వు కారులోనే కూర్చో. వడివడిగా అడుగులు వేస్తూ వెళ్ళాడు. తలుపు కొట్టగానే ఫణి పెదనాన్న తలుపు తీశాడు. ఇంకా ఉంది ప్రేమ తీరాలు ధారావాహిక 9వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.